Praise the Lord. Good morning. ఈ దిన దేవుని వాగ్దానము యిర్మీయా గ్రంథము 1వ అధ్యాయము 8వ వచనము. భయపడకము, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రియ దేవుని బిడ్డ, ఈ దినము దేని విషయమై నీవు భయపడుతున్నావు? దేని విషయమై నీవు దిగులు చెందుతున్నావు? అయితే ప్రభువైన యేసుక్రీస్తు వారు అంటున్నారు, నువ్వు భయపడొద్దు, నేను నీకు తోడై ఉన్నానని ఆయన మరి ఒకసారి నీతో మాట్లాడుతున్నారు. అవును, నాకు తోడు ఎవరు లేరని, నా తోడు ఎవరు రారని నువ్వు దిగులు చెందుతున్నావా? భయపడుతున్నావా? ఆందోళన చెందుతున్నావా? నీ కొరకు నా కొరకు ఆయన కలువరి సిలువలో తన ప్రాణాన్ని పెట్టి మృత్యుంజయుడై మూడవ దినాన లేచి పరిశుద్ధాత్మ దేవునిగా మన మధ్యన సంచారం జరిగిస్తుంటుండగా నీవు దిగులు చెందొద్దు, భయపడొద్దు, ఆందోళన చెందొద్దు. ఆయన నీకు తోడై ఉంటాడు. అట్టి విధముగానే అనేకమైన బలహీనతలతో, అనేకమైన దురాత్మల యొక్క కట్లతో బంధింపబడి ఉన్నావా? అయితే ప్రభువైన యేసుక్రీస్తు వారు నిన్ను విడిపించుటకు నేను శక్తిమంతుడును, నిన్ను విడిపిస్తాను వాటి నుండి. ఏలయనగా నశించిన దాన్ని వెదికి రక్షించుటకు ఈ లోకమునకు వచ్చానని ఆయన నీతో స్పష్టంగా మాట్లాడుతుండగా భయపడొద్దు, దిగులు చెందొద్దు. ఆయన నమ్మికించి ప్రార్థించు, గొప్ప మేలులు నీవు చూస్తావు. ఆమెన్. ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వచనములకు కారణభూతుడవైన మా యేసు ప్రభువా, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు, నీ సుందరమైన నామానికి లెక్కలేని వందనాలు. వాగ్దానమును చూచిన, వాగ్దానమును విన్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి, మేలులతో నింపి కృపలతో కనికరించండి. యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకొంచున్నాను పరమ తండ్రి. ఆమెన్.